మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, సెప్టెంబర్ మాసం కన్యారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రస్తుతం వేళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వాళ్ళ యొక్క ఫలితాలు చెప్పబోయే ముందు ఆయా గ్రహాలు ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయో తెలుసుకోవాలి. ముఖ్యంగా శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహు కుంభరాశిలో సంచారం చేయటం, గురువు మిథున్ రాశిలో సంచారం చేయటం, కుజుడు కన్యా కన్యారాశిలో ప్రథమార్థంలో ఉండి ద్వితీయార్థంలో తులారాశిలోకి సంచారం చేయటం, అలానే శుక్రుడు కర్కాటక రాశిలో ప్రథమార్థంలో ఉండటం, ద్వితీయార్థంలో సింహరాశిలోకి సంచారం చేయటం, రవిబుధుల యొక్క కలయిక సింహంలో ఉండి మళ్ళీ కన్యారాశిలో సంచారం చేయటం, కేతు వచ్చేటప్పటికల్లా సింహరాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఇది గ్రహస్థితి ఓవరాల్గా. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రమే, జన్మజాతకానికి సంబంధించిన ఫలితాలు కావు. నెక్స్ట్ ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందంటే, రాశ్యాధిపతి అయిన బుధుడు వ్యాపారాన్ని ఉన్న వ్యాపారాన్ని చేయమంటాడే కానీ వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేయమండు. అంటే బుధుడు పెద్దగా అనుకూలంగా లేడు నిజం చెప్పాలంటే గోచారరీత్యా. బుధుడు ఏంటంటే వ్యాపారకారకుడు, జ్ఞానకారకుడు, బుద్ధికారకుడు, దాని యొక్క కారకత్వాలు చూసి చాలా ఉన్నాయి. కాబట్టి బిజినెస్ పరంగా మటుకు ఎక్స్పాండ్ చేయకుండా ఉన్న వ్యాపారాన్ని చేసుకొని కొంతగా సంతానపరంగా ఇబ్బందులు లేకుండా వాళ్ళ యొక్క డెవలప్మెంటు, ఇంటిది, కుటుంబాన్ని ఆలోచన చేసి ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ అక్కడ. అంటే ఎక్కడా కూడా నెగిటివ్ రాకుండా పాజిటివ్లో ఉండాలి. నెగిటివ్ వచ్చిన తర్వాత ఆ నెగిటివ్కి ఏదో రకంగా దానికి ఒక రెమెడీనో లేకపోతే మాట్లాడటము ఏదో రకంగా ముందుకు వెళ్ళటం చాలా మంచిది. దానికి ఒక మందో మాకో ఏదో ఒకటి ఉంటుంది కదా నెగిటివ్కి, అది చేసుకొని ముందుకు వెళ్ళిపోవాలి. నెగిటివ్ వచ్చిందని ఆతృత పడకూడదు. అయితే మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్లయితే ముఖ్యంగా చతుర్థాధిపతి పంచమాధిపతి అయిన శని సప్తమ స్థానంలో ఉండి వక్రగతి పొందటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. గతం కంటే మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే ఎంతవరకు ఎంత పర్సంటేజ్ గురువు గారు బాగుండేదంటే సిక్స్టీ పర్సెంట్ బాగుంటుంది, ఫార్టీ పర్సెంట్ ఇంకా దోషం ఉంటుంది. ఎందుకని దోషం వస్తుంది అంటే కుజుడు కొంత రాశిలో ఉన్నాడు. అంటే ఇక్కడ తృతీయాధిపతి అలానే అష్టమాధిపతి అయిన కుజుడు జన్మరాశిలో ఉండి ద్వితీయార్థంలో ద్వితీయ స్థానంలోకి వెళ్ళటం వల్ల వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. అంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండవు, వాహనాల ప్రమాదాలు జరిగితేనే ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్త ఉండాలి. అలానే ఎవరితో పడితే వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ చేయకుండా ఎవడి విధానాన్ని వాడికి అప్పచెప్పి ముందుకెళ్ళటం మంచిది. ఒక వ్యక్తికి ఏంటంటే లౌకిక భావం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కుజుడు డిస్ప్యూట్స్ తీసుకొస్తాడు. డిస్ప్యూట్స్ తీసుకొస్తాడంటే ఒక అతనికి సాంబార్ ఇడ్లీ అనుకో, ఒక అతనికి పూరి, ఇది మంచిగా ఉంది ఇది మంచిగా ఉంది కొట్టుకుంటారు.
రాజకీయ నాయకుల మధ్యలో, సినిమా యాక్టర్ల మధ్యలో కొట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలా అలాగా డిస్ప్యూట్స్ రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు సాంబార్ ఇడ్లీ మంచిదే, పూరి కూడా మంచిదే. ఈ సినిమా యాక్టర్ బాగా చేస్తాడు, ఆయన కూడా చేస్తాడు, ఆయనలో ఉండేది ఆయన ఉంటుంది, ఈయనలో ఉండేది ఈయన ఉంటుంది. అలా లౌకిక భావంతో వెళ్ళాలి. లేకపోతే ఏంటంటే కాంట్రవర్షన్స్ ఎక్కువ ఉంటాయి. ఈ కాంట్రవర్షన్సే కాదు, డిస్ప్యూట్స్ ఉండటం, ఇద్దరి మధ్యలో ఎలిగేషన్స్ ఉండటం, యుద్ధం చేసుకోవటం, కోర్టు సంబంధించిన ఇష్యూస్, పోలీస్ స్టేషన్ సంబంధించిన ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి. అంటే లైఫ్ను ఎన్హాన్స్ చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా నడిపించుకుంటూ ముందుకెళ్ళాలి. అదొకటి. తర్వాత ఎక్కడ వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా ప్రమాదాలు జరగకుండా అతివేగం అనేది పనికిరాదు. కోర్టు సమస్యలు రాకుండా కూడా చూసుకోవాలి. ఇది కుజుడి యొక్క ప్రభావం. అయితే శని ఆయుష్ ఇస్తాడు, ఆయుష్కారకుడు శని అనుకూలంగానే ఉన్నాడు, శని ప్రాబ్లం ఏం లేదు. అలానే ఇక్కడ రాహుగ్రహ ప్రభావం ఆరోగ్యపరంగా బాగుంటుంది, విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉంటాయి. అలానే వివాహ సంబంధాలు కూడా వీళ్ళకి కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వివాహ సంబంధాలు అంటే ఏమిటి? ఇక్కడ ముఖ్యంగా రాశి వాళ్ళకి ద్వితీయాధిపతి అలానే భాగ్యాధిపతి అయిన శుక్రుడు లాభంలో ఉంటాడు ప్రథమార్థం. ఏదైనా సంబంధాలు కుదుర్చుకోవచ్చు. మని మళ్ళీ మన వాళ్ళు కొంతమంది అంటారు భాద్రపద మాసం వచ్చింది కదా అని, ఆ టైంలో కుదుర్చుకోవటానికి మాట్లాడుకోవడానికి ఏం ఇబ్బందులు లేవు. అందువల్ల శుక్రుడు ఎప్పటి వరకు ఉంటాడు లాభస్థానంలో మనం చూసుకునేటట్లయితే పదిహేనవ తారీఖు వరకు ఉంటాడు అనుకుందాం ప్రథమార్థం. అప్పుడు మాట్లాడుకోవచ్చు, అప్పుడు మనకి మంచిదే, ఊరికే మాట్లాడుకోవచ్చు, వెళ్ళొచ్చు, తొందరగా చూసుకోవచ్చు. లేకపోతే ఫోటోలన్నా చూడొచ్చు, వెళ్ళలేకపోతే వాళ్ళ సెంటిమెంట్ ఉంది వెళ్ళలేదంటే మామూలుగా చూసుకోవచ్చు. అంటే వివాహ సంబంధాలకి ముందుకు వెళ్ళే అనుకూలత అనేది వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కుదరవు కానీ బట్ అనుకూలత అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఇక్కడ ఈ రాశి వాళ్ళకి చతుర్థాధిపతి సప్తమాధిపతి అయిన గురువు దశమ స్థానంలో ఉంటా ఉండటం వల్ల వృత్తిపరంగా ఆటంకాలు ఉండవు, వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది, ఫైనాన్షియల్ పరంగా అనుకూలంగా ఉంటుంది, ఇన్కమ్ అనేది గ్రోత్ అవుతుంది. కానీ సమస్యలు అలానే వెంటాడుతూ ఉంటాయి. ఆ సమస్యలు అంటే జన్మజాతకాన్ని చూపించుకొని ముందుకు వెళ్ళాలి, అది కంపల్సరీ. సమస్యలు కొంత వెంటాడుతూ ఉంటుంటాయి, వాళ్ళ తొందరగా డిలే కావటం, లేట్ కావటం, తొందరగా ముందుకు వెళ్ళలేకపోవటం, ఏదో ఒక ఆలోచనలు, ఇలాంటివన్నీ కూడా కాకుండా జాగ్రత్తగా అనుసరించి ముందుకు వెళ్ళాలి. అలానే కేతు యొక్క ప్రభావం, కేతు పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల డబ్బులు ఖర్చు అవుతాయి, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకి వాటిలో ఖర్చు అవుతుంది, దానిలో తప్పేం లేదు. భగవంతుడి యొక్క ఆరాధన చేయటం సెల్ ఫోన్ కంటే మంచిదేగా. సెల్ ఫోన్ మన మన సెల్ కంటే, మన ఇంట్లో సోఫాల కంటే తీర్థయాత్రలు, హోమాలు ప్లస్ మ్యారేజ్ బ్యూరో ఇవన్నీ ఇంపార్టెంటే కదా. ఎందుకంటే సంతానం సంపదప్రదం అన్నారు, పిల్లలకి పేరెంట్స్ యొక్క బాధ్యత ఏమిటంటే ఆస్తులు ఇవ్వటం కాదు. మన వాళ్ళందరూ చాలామంది ఎన్ని బిల్డింగ్స్ ఇచ్చామని చూస్తున్నారు కానీ వాళ్ళ పెళ్ళిళ్ళు చేయట్లే. వాళ్ళకి మళ్ళీ సంతానం కలగాలని చూడటం వీళ్ళు. మా అబ్బాయికి ఐదారు కోట్లు ఉన్నాయండి, నలభై ఏళ్ళు వచ్చి ఉంటాయి. మా అమ్మాయికి ఇంత అయిందండి, ఇన్ని కోట్లు ఉన్నాయి, ఏం చేయాలి? ఎవరికి తీసుకెళ్ళాలి? మూసీ నదిలో పడేయాలి డబ్బులు తీసుకెళ్ళి, అంతే. ఇప్పుడు ఉపయోగం లేని వస్తువు, ఉపయోగం లేని విషయం వేస్ట్. అలాంటి వాళ్ళందరూ కూడా మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ ప్రత్యేకంగా నేను చెబుతున్నా, చాలా జా జీవితం అనేది మన చేతుల్లో ఉంది. మన చేతుల్లోనే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మనం చేయాలనుకుంటే చేయొచ్చు, లేకపోతే లేదు. కొన్ని గ్రహాల ప్రభావం ఉంది. ఆ గ్రహాలని మనం నెగిటివ్ని పాజిటివ్ చేసుకుంటే అయిపోతుంది. ఈజీ వే ఈజీ వే వెళ్ళారనుకోండి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళాలి.
విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా మంచి ఫలితాలు ఉంటాయంట గురుగారు?
గణపతిని గరికతో ఆరాధన చేయటం ఒకటి ఫస్ట్ పాయింట్. గకార స్తోత్రంతో ఆరాధన చేయాలి. అలానే రెండు జంట సర్పాలను దానం చేయటం, రాహుకాలంలో దీపం పెట్టడం వల్ల మంచి జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. రాహుకాలంలో దీపం పెట్టాలి. దీపం పెడితే కూడా వాళ్ళకి సుఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. అలానే ముఖ్యంగా నాగరాజాయుధే పృథ్వీధరాయుధమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని గుళ్ళో కూర్చుని దేవాలయంలో ఆదివారం కానీ శనివారం కానీ పదకొండు సార్లు చదవటం వల్ల వాళ్ళకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. లేటు కాకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి.
గురుగారు, ఇంకా విశేషంగా ఈ నరఘోష, నరదృష్టి, పక్క వాళ్ళ చూపు పడింది అనిపిస్తే ఇన్స్టెంట్గా ఏదన్నా పరిహారం ఉంటుందా వీళ్ళ కోసం?
ఇప్పుడు నరదృష్టి నరఘోష అంటారు మన వాళ్ళందరూ చాలామంది కూడా. నరదృష్టి అంటే ఏంటంటే ఆ నరుల యొక్క దృష్టి ఉండటం వల్ల నాపరాయి పగులుతుందని అంటారు. ఏదో ప్రాస కుదిరిందని చెప్పారులేండి అప్పుడు. మామూలు కొన్ని ప్రాసలు మన వాళ్ళకి అశ్విని నక్షత్రం వాళ్ళు ఉన్నవాళ్ళు అడుక్క తినిపోతారని, భరణి నక్షత్రం వాళ్ళు బగ్గుమంటారని రకరకాలు చెప్పుకున్నారులేండి. చెప్పుకున్న తర్వాత నరుల యొక్క దృష్టి అనేది మంచిది కాదు వాస్తవమే, కానీ అందరికీ పడదు. ఎవరో కొంతమందికి కానీ ఆ నరుడు వచ్చి వీటిని ఏం చేసేది లేదు, పెట్టేది లేదు నిజం చెప్పాలంటే. అయితే ఏంటంటే జాతకంలో ఉండే గ్రహాల యొక్క ప్రభావం. సరే, మీరు నరదృష్టి అడిగారు కాబట్టి ఒకవేళ వాళ్ళ మన ప్రేక్షకులు కూడా కొన్ని అనుమానాలు ఉంటే పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళు అంటే దిష్టి తీసేవాళ్ళు. దిష్టి తీసేం ఒకటిను, నరుల యొక్క దృష్టి పడకూడదు అంటే గుమ్మడికాయ దిష్టి తీసేవాళ్ళు. గుమ్మడికాయ దిష్టి తీయటం ఒకటి. అలానే ఈ నరదృష్టి ప్రభావం కూడా కొన్ని గ్రహాల వల్ల వస్తుంటుంది. ఆ గ్రహాల యొక్క దోష పరిహారం చేసుకోవాలి. లేకపోతే ముఖ్యంగా మనం చేయాల్సిందే గుమ్మడికాయ దిష్టి అనేది చాలా మంచిది. అంటే ఒక అబ్బాయిని కానీ అమ్మాయి కానీ నిల్చోబెట్టి మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ డైరెక్షన్లో తిప్పి ఆ గుమ్మడికాయని పక్కన పడేయటం కానీ లేకపోతే కొబ్బరికాయని కానీ తిప్పాలి. అప్పుడు నరదృష్టి పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. నరదృష్టి అంటే ఏమిటి అని అంటే విషయం చెప్తా చూడండి. ఈర్షాత్వ ఈర్షాద్వేషం. ఒక మనిషి మీద ఇంకో మనిషి ఈర్షాద్వేషం ఉన్నాడు అంటే ఆ మనిషి బాగుపడినట్టే బాగుపడినట్టే.
బాగుపడటం అంటే ఏంది? ఈ అన్నదమ్ములు కానీ చుట్టాలు కానీ బంధువులు కానీ అబ్బా ఈయన బాగుప ఈయన మీద ద్వేషం ఉంది అంటే ఎందుకు కలుగుతుంది? వాడికి డబ్బు ఉండో, చదువు ఉండో, లేకపోతే మంచి పాపులారిటీ ఉండో, అందువల్ల ద్వేషం కలుగుతుంది. ద్వేషం కలిగిందంటే వీడు బాగుపడినట్టే అర్థం. అదే లాజికల్ కాన్సెప్ట్. అందువల్ల ఈ నరదృష్టి పోవడానికి నేను చెప్పిన గుమ్మడికాయది సంబంధించిన రెమెడీ చేసుకుంటే చాలు.
సో ఓవరాల్గా ఈ మాసం అంతా కూడా ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.